మంచిది ప్రియమైన దేవుని సార్వత్రిక సంఘములో సభ్యులుగా క్రీస్తు రక్తము చేత కడగబడిన దేవుని పిల్లలైన మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రభు పేరిట మనుదిన ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకము చేసుకోవటానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి ఎంతైనా రుణస్థుడను. దేవుడు మరొకసారి మీ ముందు ఇటు విధముగా ఈ యొక్క ఛానల్ ద్వారా దేవుని మాటలు వినిపించటానికి నాకు అనుగ్రహించిన ఈ గొప్ప మహిమ భాగ్యాన్ని బట్టి దేవాతి దేవునికి క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మంచిది ప్రియులారా, మరి ఈరోజు కూడా మరొక మంచి అంశాన్ని ధ్యానం చేద్దాం. శ్రద్ధగా వినండి. మీరు ప్రతి చెబుతున్న పాఠాన్ని, ప్రతి అంశాన్ని కూడా మీరు అందరూ కూడా ఫాలో అవ్వాల్సిందిగా దాన్ని క్యారీ చేసుకుంటూ మన ముందుకి ప్రయాణం చేద్దాం. చాలా విషయాలు మీకు అర్థమవుతాయి అని నేను ఆశిస్తున్నాను, అర్థమవుతున్నాయని ఆశిస్తున్నాను. కాబట్టి ప్రార్థన చేసుకుని ఈ యొక్క ఈరోజు ఈ ఎపిసోడ్ మనం ప్రారంభించుకుందాం. దయచేసి తలలు వంచండి, కళ్ళు మూయండి. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మీ ఉన్నతమైన నామానికి స్తోత్రాలు. అల్పులమునైన అయోగ్యులము, పాపులలో ప్రధాన పాపిని, పాపులము, మమ్మల్ని ప్రేమించారు, మమ్మల్ని తను ఆదరించారు, క్రీస్తు రక్తంలో కడిగారు. ఇదిగో నీ పక్షముగా నీ లేఖనాన్ని నైనా నీ యొక్క వాక్కును ప్రకటించుటకు మీరు నాకు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఏ పిల్లలైతే ఈ మాటలు వింటున్నారో, ఏ మనస్సుతో నీ ఎదుట కూర్చున్నారో వారందరితో మీరు మాట్లాడి సమయోచితమైన జ్ఞానాన్ని నాకు, లెస్సైన జ్ఞానాన్ని మాకు విని ఆలకించి అంగీకరించి అనుసరించే ధన్యత ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, విని విడిచిపెట్టేవారుగా కాకుండా నీ కృపచేత ప్రతి ఒక్క మాట హృదయంలో పదిలపరచమని క్రీస్తునామములో అడుగుచున్నాను కన్న తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ఈరోజు ఒక మంచి అద్భుతమైన ఒక కీర్తనను మీకు పరిచయం చేయాలని ఆశపడుతున్నాను.
ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న ఒక కీర్తన, దీనికున్న దాని నేపథ్యం కూడా మీతో ఈరోజు ఈ భాగంలో వివరిస్తాను. కీర్తనలు అనగానే బైబిల్లో 150 కీర్తనలు ఉన్నాయి. అయితే బైబిల్ అంతటిలో అతిపెద్ద పుస్తకము, రెండు ఎక్కువ అధ్యాయాలు కలిగిన అంటే కీర్తనలు కలిగిన ఒక పుస్తకముగా ఈ కీర్తనలు మనకి కనబడతాయి. సహజంగా కీర్తనలు అంటే పాటలు, కరెక్టే, నిజమే, పాటలే. కానీ నేను చెప్పేది ఏంటంటే ఈ 150 కీర్తనలు కూడా ఒకే విధంగా ఒకే జానర్కి సంబంధించింది కాదు. వేరు వేరు విధానములో ఈ కీర్తనలు రాయబడి ఉన్నాయి. వేరు వేరు సందర్భాలలో వేరు వేరు వ్యక్తులతో వ్రాయబడి ఉన్నాయి. దేవుని వాక్యం మనకు చాలా ప్రాముఖ్యం ప్రియులారా. ఒక తీగ అది అల్లాలంటే, ఒక తీగ విస్తరించాలి అంటే, వ్యాపించాలి అంటే తప్పకుండా తీగ దాని ఫలాలు అది ఇవ్వాలంటే దానికి ముందు ఆధారం కావాలి, పందిరి లేదా ఒక రాట్నం, ఒక గుంజ కావాలి. తీగ వ్యాప్తి చెందాలన్నా విస్తరించాలన్నా దానికి ఆధారం లేకపోతే ఎలాగైతే కూలిపోతుందో, ఫలాలు ఎలాగైతే ఉండవో, క్రైస్తవుడిగా యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన రక్తములో కడగబడిన మనందరికీ కూడా దేవుని వాక్యం కూడా ఒక మనిషికి అంతే ఆధారం. వాక్యం లేకపోతే మనిషి పతనమైపోతాడు. తీగకు పందిరి లేకపోతే కూలిపోతుంది. కాబట్టి మన జీవిత ఆత్మీయ జీవితానికి ఆధారమైనటువంటి వాక్యాన్ని మనం బేస్ చేసుకుని మన ఆత్మీయ ప్రయాణాన్ని మనం కొనసాగించుకుంటూ క్రీస్తు వచ్చే రాకడ వరకు నమ్మకంగా ఉండి పరలోక రాజ్యానికి చేరిపోదాం. కాబట్టి శ్రద్ధగా విందాం. చాలామంది వింటున్నారు, చాలామంది ఫాలో అవుతున్నారు, చాలా సంతోషం. రైట్ ప్రియులరా, ఈ 150 కీర్తన కూడా ఒకే రకమైనవి కావు, వేరువేరు రకాలుగా ఉన్నవి. అంటే ఈ 150 కీర్తనలు కూడా 5 భాగాలుగా చెప్పొచ్చు. 5 భాగాలుగా చెప్పొచ్చు మనం. ఏంటి 5 భాగాలు? రాసుకునే వాళ్ళు ఎవరంటే రాసుకోండి. తర్వాత మళ్ళీ మీరు వినటానికి కూడా అవకాశం ఉంటుంది. ఆఫ్ చేసుకోవచ్చు, యూట్యూబ్లో కూడా ఉన్నది కాబట్టి, యూట్యూబ్లో ఉంటుంది కాబట్టి ఆఫ్ చేసుకుని మళ్ళీ మీరు రాసుకోవచ్చు. ఇందులో ఈ 150కి ఒక 5 భాగాలుగా మనం చెప్పొచ్చు. ఏంటి అంటే, మొదటి భాగముగా విలపించి పాడిన పాటలు, భక్తులు తమ జీవితాలలో ఎదుర్కొన్న పరిస్థితులు, వారి జీవితాల్లో వారు పడిన కష్టాల్లో, శ్రమలలో, బాధలలో వారు ఊరడింపు కోసం, ఆదరణ కోసం పాడుకున్న పాటలుగా మనం చెప్పొచ్చు, విలాపవంతమైన కీర్తనలుగా. రెండవది, దేవుని యొక్క సంరక్షణ కొరకు, దేవుని యొక్క కాపుదల కొరకు అందు నిమిత్తమే రాసిన కీర్తనలు అవి కొన్ని ఉన్నాయి. మూడవది, దేవుడు తమ్మును విడిపించిన తరువాత, తమ పడిన వేదనలోంచి విడిపించిన తరువాత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విధముగా పాడిన కీర్తనలు ఉన్నాయి. అంటే కృతజ్ఞతాస్తుతి చెల్లించే విధము. తర్వాత నాలుగవ విధం ఏంటంటే దేవుణ్ణి స్తుతించే కీర్తనలు. అంటే దేవుణ్ణి కొనియాడటం, దేవుణ్ణి పొగడడం, ఆయన ఉన్నతమైన స్థాయిని పొగడడం, స్తుతి చెల్లించటం. అంటే దేవుణ్ణి స్తుతించటం అంటే వాటిని ఏమన్నారంటే హలాల్ కీర్తనలు అన్నారు. హలాల్, హల్లెలూయా కీర్తనలు అంటారు. హల్లెలూయా అంటే ప్రభువుని స్తుతించుడి, స్తుతించే కీర్తనలు. మీకు ఇంకా చెప్పాలంటే ఇశ్రాయేలుకి పస్కా అనే ఒక పండుగ ఉంది. వాళ్ళు పస్కాకి ముందు, అంటే పస్కా భుజించే ముందు వాళ్ళు 3 కీర్తనలు పాడతారు. పస్కా తరువాత వారు 3 కీర్తనలు పాడతారు. 113, 114, 115. ఇది పస్కా భుజించే ముందు పాడుకుంటారు. పస్కా భుజించిన తర్వాత 116, 117, 118 కీర్తనలు పాడతారు. హలాల్ కీర్తనలు అంటే ఈ 6 కీర్తనలు కూడా. అంటే దేవుణ్ణి స్తుతించండి అని చెప్పే కీర్తనలు, ఆయన ఔన్నత్యాన్ని పొగిడే కీర్తనలు. ఇది ఒక పార్ట్గా చెప్పుకోవచ్చు. తర్వాత ఐదవది అంటే ఆ స్తుతించే కీర్తనలైన దేవుడు చేసిన దేవుని యొక్క గొప్పతనాన్ని బట్టి, దేవుని ఔన్నత్యాన్ని బట్టి సంతోషించి ఆనందించి పాడే కీర్తనలు అన్నమాట అవి. దేవుణ్ణి కొనియాడడం అనే కీర్తనలు సంతోషంతో.
తర్వాత ఐదవది దేవుని ఆరాధించే కీర్తనలు, ఆరాధన కీర్తనలు అంటారు. ఇవి అందరూ కలిపి పాడుకునేది, సంఘమంతా. ఆ పైవన్నీ కూడా వ్యక్తిగతంగా పాడుకునేవి, వ్యక్తిగత అనుభవాలు. ఈ ఐదవ భాగం ఏంటంటే అందరూ కలిసి పాడుకునే పాటలు. ఇది ఐదవ భాగం. అయితే ఇవన్నీ రకాలుగా మనకు కనిపెడుతున్నాయి, ఇన్ని రకాలుగా. పైగా అన్నీ ఒకరే రాయలేదు, ఈ కీర్తనలు అన్నీ కూడా ఒకరే రాయలేదు. దావీదు గారు ఎక్కువగా కనపడతారు. ఈ పాటలు రాసిన వారిలో దావీదు గారు ఎక్కువగా కనపడతారు. తర్వాత ఆసాపు గారు కనపడతారు, కోరహ కుమారులు కనపడతారు, యోతాను గారు, హేమాను, మోషే గారు, వీళ్ళందరూ కూడా ఈ కీర్తనలు రాసినట్టు మనకు కనపడుతుంది. సొలొమోను గారు, వీళ్ళందరూ కూడా. ప్రియులారా, కాబట్టి కీర్తనలు మనం ధ్యానిస్తున్నప్పుడు మనకి ఇన్ని ఆలోచనలతో మనం ప్రయాణం చేస్తే తప్పకుండా ప్రతి కీర్తన మనకు అర్థమవుతుంది. ఆ కాంటెక్స్ట్ ఏంటో మనకు అర్థమైతే సందర్భానుసారంగా కాలానుగుణంగా మనం ఆలోచించినప్పుడు వాక్యం అర్థమవుతుంది. అది మన జీవితాలకి చాలా ప్రయోజనంగా ఉంటుంది. చదువుకుంటూ వెళ్ళిపోవటం వల్ల ఉపయోగం లేదు. చదివినది మన జీవితాలకి ఎంతవరకు మనల్ని ప్రభావితం చేయగలిగిన మాటలు అన్నది ఆలోచించాలి. మన జీవితంలో ఏమి నేర్చుకుంటున్నాం అన్నది చాలా ప్రాముఖ్యం ప్రియులారా. ఇది అంతా చదివేసాం, చరిత్ర తెలుసుకున్నాం, అయిపోయింది అనుకుంటాం వల్ల ఉపయోగం ఏమీ లేదు నా ప్రియ దేవుని సంగమా. దానివల్ల మనకి మన జీవితం, మన ఆత్మీయ పరిస్థితి ఎంతవరకు ప్రభావితం జరిగింది అన్నది చాలా ప్రాముఖ్యం. రైట్. అయితే ఈరోజు మీతో నేను మాట్లాడాలి, మీకు చెప్పాలి అనుకున్న అంశం పరిశుద్ధాత్ముడు నా హృదయంలో పెట్టిన తలంపులు ఏంటి అని ఆశ. 34వ కీర్తన చూడబోతున్నాం. 34వ కీర్తన. ముందుగా నేను చెబుతున్న కొంచెం వినండి, తర్వాత నేను బైబిల్ తీయమంటారు తీద్దరు కానీ. దీనిని దావీదు గారు రాశారు. దావీదు గారు కీర్తన రాశారు. ఎప్పుడు రాశారు ఈయన అంటే, దావీదు గారి జీవితంలో చాలా అంధకారమైన పరిస్థితులు, చాలా చీకటి పరిస్థితులు ఏర్పడ్డాయి ఆయనకి. రాజుగారే, కానీ రాజుగా ఆయన ఉన్నప్పుడు అభిషేకం పొందిన తర్వాత సొలొమోను గారి ద్వారా ఆయనకి చాలా విపత్కర పరిస్థితులు, చాలా చీకటి పరిస్థితులు, అంధకార పరిస్థితులు ఏర్పడ్డాయి ఆయనకి. ఎంతటి దారుణ పరిస్థితులు అంటే, పిల్లనిచ్చిన మామగారే ఆయన్ని చంపాలని శత విధాల ప్రయత్నం చేస్తున్న రోజులవి. దావీదు గారిని ఎలాగైనా చంపేయాలి, పిల్లనిచ్చిన మామగారే. ఒక పక్కన ఇటువైపు ఈ విధమైన శత్రుత్వం అయితే, మరణ అపాయకరమైన పరిస్థితులు అయితే, మరొక పక్కన సింహాసనం కొరకు రెచ్చగొట్టిన మాటలు వినిన కొడుకే, కడుపును పుట్టిన కొడుకే కాళ్ళకి చెప్పులు లేకుండా పరిగెట్టిస్తున్న దినాలవన్నీ కూడా ఒక పక్కన.
మరొక పక్కన పరిస్థితులు ఏంటంటే దావీదు గారికి శత్రువులు ఎక్కువ, చాలామంది శత్రువులు, చుట్టుపక్కల చాలా శత్రువులు ఎక్కువ. ఎందుకంటే దావీదు మహారాజు ఆయన కత్తి పట్టుకొన్నాడంటే యుద్ధములు జయమే ఆయనకి, ఎవరైనా గడగడలు ఆడవలసిందే. ఆయనకు చుట్టుప్రక్కల ఉన్నవారందరూ కూడా శత్రువులే, తరమబడుతున్నాడు. ఇంత విపత్కరమైన చీకటికరమైన పరిస్థితుల్లో, అటువంటి దుస్థితిలో, అటువంటి ప్రయాణములో తరమబడుతున్నప్పుడు పాడుకున్న పాటల్లో ఒక పాట, ఆ పాటలో ఇప్పుడు మనం నేర్చుకోబోతున్న ఒక పాఠం అది మనం ఇప్పుడు చూడబోతున్నాం ప్రియులారా. అదే 34వ కీర్తన. ఈ కీర్తనలో 22 వచనాలు ఉన్నాయి. ఈ కీర్తనలు మొత్తం నేను మీకు ఏ టాపిక్ నేను ఎత్తుకున్నా అది కీర్తన అవనివ్వండి, ఒక అంశం అవనివ్వండి, పరిపూర్ణంగా ఇస్తాను, పరిపూర్ణంగా చెప్పేస్తాను. అంటే ఆ టాపిక్ వరకు, ఆ పరిధి వరకు ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తాను. తీసుకోండి, మనస్సు పెట్టి వినండి, అంగీకరించండి. నేర్చుకోవటం ఎప్పుడు ఆగకూడదు. మరలా చెప్తున్నాను, నేర్చుకోవటం ఆగిందంటే ప్రాణం పోయినట్టు లెక్క. దేవుంది పరిశుద్ధ గ్రంథం అంటే మహాజ్ఞానం, మహా సంపద. దేవుడు మహాగని మనకి జ్ఞానం రూపంలో దేవుడిచ్చాడు. ఎంత పిండుకోవటానికి అవకాశం ఉందో అంతా పిండుకుందాం, అంతా మనం స్వాధీనపరుచుకుందాం దేవుని జ్ఞానాన్ని. అది మనకి ఆశ్రయం, తోడు, బలం. కాబట్టి ఎవరు కూడా స్కిప్ అవ్వకండి, జారిపోకండి, ఫార్వర్డ్ అవ్వకండి. ప్రతి మాట చక్కగా వినండి. వినడం తప్పు లేదు కదా. తర్వాత స్వీకరించడం స్వీకరించకపోవడం తర్వాత మీ ఇష్టం. ఒక బెరియా సంఘంలాగా మీరు లేఖనానుసారంగా ఉందో లేదో పరీక్షించి పరిశీలించి మీరు నిర్ణయం తీసుకోండి, తప్పేమీ లేదు. ఓకేనా? కానీ మొట్టమొదట మాత్రం వినండి. ఏ సేవకుడు చెప్పినా వినాలి, ఎవరు చెప్పినా వినాలి. ఇంకో మాట చెప్పనా, మూర్ఖుడు చెప్పినా వినాలి. మరలా చెప్తున్నాను, మూర్ఖుడు చెప్పినా ఎందుకు వినాలంటే, ఓహో మూర్ఖుడు ఇలా మాట్లాడుతున్నాడు, మనం అలా మాట్లాడకూడదు అన్న మాట తెలవటానికి. సో ఎవరు చెప్పినా వినడం చాలా మంచిది. రైట్. నా సాయశక్తుల ఎంతవరకు ఈ టాపిక్లు కంప్లీట్ చేయగలనో అంతవరకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను సమయాన్ని బట్టి. మరలా చెప్తున్నాను, డబ్బులు ఎక్కువ ఉండో మేము ఈ ప్రకటనలు చేయటం లేదు, అర్థమైంది కదండి. మరలా చెప్తున్నాను, మాకు దేవుడిచ్చిన భారం, మా మీద దేవుడు చూపిన ప్రేమ, మమ్మల్ని రక్షించిన విధం, ఆయన సాక్షార్థముగా నేర్చుకున్న కొన్ని మాటలు మీ ముందుకు తీసుకురావాలన్న ఆశే తప్ప ఏదో పాపులర్ అవ్వాలో లేకపోతే డబ్బులు గడించాలన్న మాత్రం ఆశ మాత్రం ఏమాత్రము ఏ కోశాన మాకు లేదు ప్రియులారా. కాబట్టి శ్రద్ధగా విందాం. రైట్.
ఇందులో 22 వచనాలు ఉన్నాయి. ఆసక్తితో వినండి శ్రద్ధగా. ఈ 22 వచనాలు కూడా 4 భాగాలుగా చూద్దాం. 4 భాగాలుగా చూద్దాం. ఏంటి 4 భాగాలుగా అంటే ముందు రాసుకోండి, తర్వాత నేను దాటిని వివరణ ఇస్తాను మిగతా భాగాల్లో. ఇది కంప్లీట్ అయ్యే వరకు పార్ట్స్ వైడ్గా చెప్తాను, ఎపిసోడ్ వైడ్గా. అంటే మనకున్న అరగంటే కాబట్టి, 30 నిమిషాలే కాబట్టి. రైట్. మొట్టమొదటి 34వ కీర్తన 1వ వచనం నుంచి 3వ వచనం వరకు, అంటే 1, 2, 3 వచనాలు దావీదు గారు దేవుడిని స్తుతిస్తున్నాడు, స్తుతించమని చెబుతున్నాడు దావీదు గారు. తర్వాత 4వ వచనము నుంచి 22వ వచనం వరకు, 4వ వచనం నుంచి 22వ వచనం వరకు, అంటే 4వ వచనము, 5వ వచనము, 6, 7, 8, 4 నుంచి 8 వచనాలు మొదటి భాగముగా, తర్వాత 9 నుంచి 14 వచనాలు రెండవ భాగముగా, తర్వాత 15 నుంచి 22 వచనం వరకు మూడవ భాగముగా. అంటే 1 నుంచి 3 వచనాల్లో ఏమో దేవుని స్తుతిస్తున్నాడు, స్తుతించాలంటున్నాడు. 4 నుంచి 22 వచనం వరకు 3 భాగాలుగా, 3 సందర్భాలుగా, 3 గుణాలు కలిగిన దేవుణ్ణి చూపిస్తూ ఆ స్తుతికి కారణాలు చెబుతున్నాడు దావీదు గారు. చాలా సవివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను, అర్థం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. స్తుతికి కారణాలు చెబుతున్నాడు ఇక్కడ దావీదు గారు. అయితే ఈ కీర్తన ఎందుకు పాడవలసి వచ్చిందో, ఎందుకు ఈ కీర్తన ఆయన ఎంచుకున్నాడో ఆ కారణాన్ని చెప్పాడు ఇదే కీర్తనలో. ఒకసారి మీదందరి దగ్గర పరిశుద్ధ గ్రంథం మీ దగ్గర ఉంది కాబట్టి మీరు పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ఒకసారి 34వ కీర్తన తీస్తే ఆ కీర్తన పైన చిన్న అక్షరాలతో రాయబడింది. కారణం, రీజన్ చెప్తున్నాడు అక్కడ. దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తరువాత నెక్స్ట్ రచించిన కీర్తన అని అక్కడ ఒక రీజన్ నాకు చెప్తున్నాడు. ఎందుకు రాయవలసి వచ్చిందో చెబుతున్నాడు. దేవుడు స్తుతించాడు, స్తుతికి కారణాలు చెప్తున్నాడు. ఓకే, కీర్తనలో మనం వెళ్తే ఇంకా మన కీర్తనలోకి వెళ్ళలేదు, ముందు దీని నేపథ్యం చూస్తున్నాం. ఈ 34వ కీర్తన నేపథ్యం ఎందుకు రాయవలసి వచ్చింది అది పైన రాశాడు అక్కడ. ప్రియులారా, మనం ఆలోచించగలిగితే ఎటువంటి పరిస్థితుల్లో ఈ కీర్తన రాయవలసి వచ్చిందో మనకి సవివరంగా అక్కడ ఉంది. కాబట్టి ఆలోచించాలి. సందర్భం చాలా ఇంపార్టెంట్. ఏ టాపిక్ మనం ఆలోచించినా సందర్భం వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రియులారా. ఎప్పుడు కూడా దాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు.
ఎప్పుడు కూడా దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు, వాక్యం అర్థం అవ్వదు. కాబట్టి ఇక్కడ మనం చూడగలిగితే దావీదు గారు తోలివేయబడ్డాడు అబీమెలెకు దగ్గర నుంచి. అసలు దావీదు అబీమెలెకు దగ్గర తోలివేయబడే పరిస్థితి ఏంటి అన్న సంగతి మనం ఆలోచిద్దాం. ఒకసారి మనం ఆలోచించగలిగితే భక్తులు వారి శ్రమల్లో, వారి బాధల్లో, వారి కష్టాల్లో పాడుకున్న కీర్తనలు చాలా ఉన్నాయి. ఉదాహరణకి హోసన్నా మినిస్ట్రీస్ అధినేత, చాలా గొప్ప దైవజనులు ఏసన్న గారు. బహుశా ఆయన పేరు ఎత్తడానికి కూడా నాకు అర్హత లేదేమో అని నేను ఫీల్ అవుతాను. అటువంటి దైవజనులు ఆయన ఒక పాట గురించి నేను విన్నాను. చాలా విపత్కరమైన పరిస్థితులు, చాలా కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన బహుశా ఎన్నో పాటలు పాడుకుని ఉండొచ్చేమో, నాకే తెలియదు. కానీ నేను వెళ్ళే మార్గము ఆ యేసుకే తెలియును ఆ పాట పాడాడు ఆయన. అది చాలా క్లిష్టమైన పరిస్థితులు పాడాడంట. ఆ చరణాలన్నీ మనం చదివితే, పాడితే మనకు అందులో ఆ యొక్క బాధ కనపడుతుంది మనకి. అది సంతోషం పాడింది కాదు. తర్వాత మీకు బాగా తెలుసు, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా అన్న పాట ఉంటుంది. శ్యామ్జే వేదాల గారు చాలా గొప్ప పాటల రచయిత, మంచి అర్థంతో పాడాడు ఆయన. అది కూడా ఆయన భయంకరమైన శ్రమల్లో, ఒంటరితనంలో పాడాడు ఆయన ఆ పాట కూడా. తర్వాత మనందరికీ తెలుసు సింఫోనీ గాస్పెల్ మినిస్ట్రీస్ స్టీవెన్సన్ అన్న, ఆయన భయంకరమైన మరణకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఓ నేస్తమా అన్న పాట ఆయన కట్టి పాడాడు ఆయన. ఆ పాట ఆయన్నే కాదు, ఆయనలాగా ఉన్న వాళ్ళు చాలామందిని ఆదరించింది, చాలామందిని కూడా. అంటే శ్రమలలో భక్తులు పాడుకున్నారు, శోధనలో భక్తులు పాడుకున్నారు పాటలు. నిజంగా ఈ సందర్భం మీకు అర్థమైతే దావీదు గారు కూడా ఆయనకి ఏర్పడిన భయంకరమైన పరిస్థితుల్లో ఆయన జీవితంలో ఆయన పడిన కష్టాల్లో పాడుకున్న పాట ఇప్పుడు ఈ 34 కీర్తనలు అలాంటిది. అయితే ఈ కీర్తన మన జీవితాలకు ఎంతవరకు ప్రయోజనకరం ఉంటుంది? అయితే ఈ కీర్తన ఇక్కడ పైన సందర్భం ఉంది కదా, ఈ సందర్భం తెలియాలంటే 5 వచనాల చరిత్ర ఉంది. ఎక్కడ ఒకసారి చూద్దాం, ఎక్కడుంది? సమూయేలు మొదటి గ్రంథం. దీని ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూద్దాం, నేపథ్యం అన్నాను కదా. సమూయేలు మొదటి గ్రంథం 21వ అధ్యాయము 10వ వచనం నుంచి 15వ వచనం వరకు రాసుకోండి. నేనే త్వర త్వరగా చదువుతాను, సమయం లేదు కనుక అక్కడ విషయం చెప్తాను ఒకసారి.
అంతటా దావీదు సౌలునకు భయపడినందున ఆ దినమున లేచి పారిపోయి గాతురాజైన ఆకీషు వద్దకు వచ్చెను. అండర్లైన్ చేసుకోండి. అక్కడ అబీమెలెకు ఉంది, ఇక్కడ ఆకీషు ఉంది. చెప్తాను, బాగా వినండి. ఆకీషు సేవకులు ఈ దావీదు ఆ దేశపు రాజు కాడ వారు నాట్యమాడుచు గాన ప్రతిగానములు చేయుచు సౌలు వేల కొలదియు హతము చేసిననియు దావీదు 10,000 కొలది హతము చేసిననియు పాడిన పాటలు తను గూర్చినవి కదా అని అతన్ని బట్టి రాజుతో మాట్లాడగా దావీదు ఈ మాటలు తన మనసులో నుంచుకొని గాతురాజైన ఆకీషునకు బహుభయపడెను. కాబట్టి దావీదు వారి ఎదుట తన చర్య మార్చుకుని వెర్రివాని వలె నటించుచు ద్వారపు తలుపుల మీద గీతలు గీచు ఉమ్మి తన గడ్డం మీద కారణించుచు చుండెను. వారు అతను పట్టుకుని పోగా అతడు పిచ్చి చేష్టలు చేయుచు వచ్చెను. కావున ఆకీషు రాజు మీరు చూసారు కదా, వానికి పిచ్చి పట్టినది, నా ఎదుగు వీడిని ఎందుకు తీసుకొచ్చితిరి? పిచ్చి చేష్టలు చేయవానితో నాకేం పని? నా సన్నిధిని పిచ్చి చేష్టలు చేయుటకు వీడిని తీసుకుని వచ్చితిరేమి? వీడు నా నగరంలో ఉండదగునా? ఆయన్ని పంపించేయండి అని చెప్పి తన సేవకులతో అన్నాడు. ఇది జరిగిన సందర్భం. అర్థమైంది కదా? ఎస్టీ కొద్ది స్పీడ్గా చదివాను, మీరు మళ్ళా చదవండి. ఇప్పుడు ఈ సందర్భం, ఇటు పరిస్థితి ఇక్కడ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో అతను రెండు కీర్తనలు పాడాడు దావీదు గారు. రెండు కీర్తనలు. ఒకటి 56వ కీర్తన పాడాడు ఆయన. అంటే 56వ కీర్తన పాడిన తరువాత 34వ కీర్తన పాడాడు ఆయన. ఇప్పుడు ఆకీషు రాజు దావీదు గారిని పట్టుకున్నాడు. ఆకీషు రాజు అంటే ఎవరు? అక్కడ గాతు అని అన్నాం. గాతు అంటే ఫిలిస్తీయ దేశములో ఒక పట్టణం, ఒక సిటీ. ఫిలిస్తీ పట్టణంలో ఫిలిస్తీ దేశంలో 5 పట్టణాలు ఉన్నాయి ఇంపార్టెంట్గా. ఒకటి గాతు, 2 అష్డోదు, ఎక్రోను, సిక్లగు, అదే గాజా. ఈ 5 పట్టణాలు మెయిన్ సిటీస్ ఫిలిస్తీ దేశానికి. అర్థమైంది కదా? ఈ 5 పట్టణాలకి పరిపాలిస్తున్న చక్రవర్తే ఆకీషు. ఆకీష్ అంటే పేరు, అబీమెలెక్ అంటే ఆ చక్రవర్తి యొక్క హోదా. ఇది మీకు అర్థం అవ్వాలి. ఫిలిస్తీన్ల సర్దారుల్ని, ఫిలిస్తీ చక్రవర్తుల్ని అబీమెలెక్స్ అంటారు. ఐగుప్తు చక్రవర్తుల్ని ఫరోస్ అంటారు. రోమా చక్రవర్తుల్ని కైసరు అంటారు. మీకు అర్థం అవ్వాలి, పేర్లు వేరే. ఆకీష్ అన్నది పేరు, అబీమెలెక్ అన్నది అతని హోదా. ఇది మీకు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ దావీదు గారు తన మామగారి చేత తరమబడినప్పుడు, శత్రువుల చేత తరమబడుతున్నప్పుడు ఫిలిస్తీ పట్టణానికి పారిపోయాడు. ఇక్కడ మీరు అనుకోవచ్చు, దావీదు గారు పారిపోవటం ఏంటి అని ఒకవేళ మీరు అనుకోవచ్చు. దావీదు గారు అనగానే మీరు తక్కువ అంచనా వేయకండి. దావీదు గారు క్షణంలో చంపేస్తారు సౌలుని, తన కొడుకునైనా కత్తి పట్టుకుంటే స్పాట్లో చంపేస్తాడు దావీదు గారు. అంత వీరాది వీరుడు దావీదు గారు. కానీ అభిషేకింపబడిన వాడని తప్ప ఊరుకుంటాం తప్ప మరొక విధమేమి కాదు. దేవుడి అభిషేకంతో ఎన్నుకున్నాడు, సరే దేవుడి తీర్పు తీర్చిన వదిలాడు అంతే. తన తన పగ తీర్చుకోవటం క్షణం పని దావీదు గారికి, మీరు అది గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు కూడా. సరే, అతను ఎందుకని పారిపోయాడు?
దావీదు గారు అనగానే తక్కువ ఎప్పుడు చూడకండి ప్రియులారా. గాతు పట్టణంలో పట్టుకున్నారు ఫిలిస్తీ పట్టణం పారిపోయినప్పుడు. దావీదు గారు మాకు ఏం గుర్తు రావాలో తెలుసండి? అతను మొట్టమొదటైన 40 లక్షల జనాంగానికి ఇశ్రాయేలీలకి రమారమి సుమారుగా, అర్థమైంది ప్రియులారా, 6 లక్షల కాల్బలం, వాళ్ళ తల్లిదండ్రులు, తర్వాత వాళ్ళకున్న చాలామంది ఇంకా లెక్కేసుకుంటే 40 లక్షలు పైబడే ఉంటారు ఒకవేళ మనం అంచనా వేయగలిగితే. అంతమంది జనాంగానికి 12 గోత్రాల సువిశాల సామ్రాజ్యానికి రాజు దావీదంటే మాటలు కాదండి. యోధుడు, గాయకుడు, మొట్టమొదటి ప్రధాన అతను ప్రారంభం గొర్రెల కాపరే అయినప్పటికీ కూడా అతను వీరాది వీరుడు, శూరాతి శూరుడైన. అదేందండి, తన వృద్ధాప్యములో తన మంచం మీద ఉన్నప్పుడు, మరణశైపి ఉన్నప్పుడు తన కుమారుడికి నీతి బోధ చేసి దేవుని సంకల్పాన్ని నెరవేర్చినవాడు అతను. ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి అతనికి. పైగా అన్నీ చెప్పగలగాలంటే ఒక మాటలో దేవునికి హృదయానుసారుడైన దావీదు గారంటే అంత గొప్ప వ్యక్తి అయినా. అలాంటి వాడు ఎందుకు పారిపోవలసి వచ్చిందంటే కారణం ఇదేనండి. అర్థమైందా? సౌలు గారు ద్వారా సౌలు గారు చంపకుండా వెళ్ళిపోయాడు అనమాట. 56వ కీర్తనేమో దొరికినప్పుడు పాడుకున్నాడు సహాయం కొరకు. దొరికిన తరువాత విడుదల జరిగింది. విడుదల జరిగిన తరువాత ఈ యొక్క కీర్తన 34వ కీర్తన పాడుకున్నాడు దావీదు గారు. ఇక్కడ మీకు పాయింట్ చెప్పాను కదా, అర్థమైంది కదా? ఫరోస్ అని, అబిమిలెక్స్ అని, కైసర్ అని. అబ్రహాము గారు, ఇస్సాక్ గారు వారు వారి వారి కాలాల్లో వాళ్ళు ఫిలిస్తీ పట్టణానికి వెళ్ళిన మనకు అబిమిలెక్స్ కనపడతారు. అబిమిలెక్స్ అంటే అది హోదా, వాళ్ళ పేర్లు వేరేగా ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ వీళ్ళు దావీదు గారు మరణం ఆయన దరిదాపులో ఉంది, ఆయన కత్తి మెడ మీద ఉంది ఆయనకి, ఇక శత్రువులు ఏ క్షణం చంపేస్తారు. అటువంటి సమయంలో పాడిన పాట 56వ కీర్తన. ఆ కీర్తన ఎప్పుడైతే పాడాడో వెంటనే దేవుడు సహాయం చేశాడు. మరి ఆయనే చేయలేక సహాయం. అది చేసిన తరువాత జరిగింది ఏంటంటే దేవుడు మంచి ఉపాయం ఇచ్చాడు దావీదు గారికి. ఏంటంటే పిచ్చి వాళ్ళ నటించు అని. వెంటనే దేవుడు మంచి ఉపాయం ఇచ్చాడని పిచ్చి వాళ్ళ నటించటానికి ఉమ్మి గడ్డ మీద కారుచు, తలుపు మీద గీతలు గీయుచు, వెర్రి చేష్టలు చేసుకుంటూ తిరుగుతుంటే అప్పుడు ఆకీషరాజు చూసి, అరే మీరు చెప్పింది ఈడు కోసమేనా? ఇదిగో సౌలు వేల కొలదని, దావీదు 10,000 కొలదని యూదరాజుకో చెప్పిన ఈడేనా? ఇటువంటి పిచ్చి వీడిగా తిరుగుతున్నాడు, ఇటువంటి పిచ్చివాడిని నా రాజ్యానికి ఎందుకు తీసుకొచ్చారు? చిచి బయట పంపించేయండి, వీడిని చంపిన ఒకటే చంపకపోయినా ఒకటే అని బయటికి తొలివేయబడిన తర్వాత బయటికి వచ్చి దావీదు గారు, ఓహో దేవుడు నాకు మంచి ఉపాయం ఇచ్చాడు, మంచి సహాయం చేశాడు, దేవుణ్ణి నేను స్తుతించాలి, దేవుడిని నేను ఎలాగైనా thanks చెప్పాలని చెప్పి అప్పుడు పాడుకున్న పాటే 34వ కీర్తన.
అంటే దేవుడు ఇక్కడ మనం ఆలోచిస్తే దేవుని మనస్సు కష్టాల్లో భక్తులు శ్రమల్లో వేదనలో పాడుకున్నప్పుడు తప్పకుండా జవాబిచ్చాడు. మీకు ఉదాహరణకి అపోస్తల కార్యాలు 16వ అధ్యాయం 25వ వచనం మనం చదవగలిగితే పౌలు గారిని శీలా గారిని బంధించి చెరసాల్లో వేశారండి. చెరసాల్లో వేసినప్పుడు అక్కడ భయంకరమైన బొండాలు వేసి బంధించి హింసిస్తున్నప్పుడు పౌలు శీలా గారు కీర్తనలు పాడడం ఉంటుంది. అక్కడ కీర్తనలు ఎప్పుడైతే పాడుకున్నారో ఆ ప్రార్థనే కీర్తనలుగా మలిచి ఎప్పుడైతే పాడారో, దావీదు కూడా సేమ్ అదే పరిస్థితి. ఆయన ప్రార్థనే మొరే ఆయన కీర్తనగా పాడుకున్నాడు పాటగా. అదే మనం ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం. అర్థమైంది కదా నా మాటలు? వెంటనే పౌలు గారికి శీలా గారికి జవాబు వచ్చింది. అర్ధరాత్రి భూకంపం వచ్చిందండి. మాకు అర్థమైంది ప్రియులారా? అంటే దేవుడు తన పిల్లలని వారి యొక్క విపత్కర పరిస్థితుల్లో విడిచిపెట్టేవాడు కాదు అనటానికి ఒక నిదర్శనంగా ఈ 34వ కీర్తన మన నేపథ్యం మనకు అర్థమవుతుంది. ఈ కీర్తన రాయటానికి దావీదు గారు అది ఏ పరిస్థితుల్లో రాశాడో, ఎటువంటి సిచ్యువేషన్ రాశాడో మనకి ఇప్పటి వరకు అర్థమైంది ప్రియులారా. పిచ్చి వాళ్ళకి నటించాడు. పిచ్చి వాళ్ళకి ఏం చేయలేరు కదా, రాజు హోదాకి భంగం కదా, వదిలిపెట్టేశాడు. అప్పుడు ఆ ఉపాయం దేవుడే ఇచ్చాడని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు ప్రియులారా. అదే మనం ఇప్పుడు చదువుకుంటున్న కీర్తన యొక్క నేపథ్యం. మిగతా వివరణ వచ్చే భాగంలో ఆలోచన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూయండి. పరిశుద్ధులైన కన్న తండ్రి, మీకు స్తోత్రాలు. నీ పిల్లలు వినిన మాటలు హృదయంలో పదిలపరచండి. గొప్ప జ్ఞానవంతుడిగా తీర్చిదిద్ది క్షేమాన్నిమ్మని, దయను చూపమని, నీ ప్రేమలో మారు మనసు నేను ఆ పాప విమోచన కలగజేసి ఈ మాటలు వింటున్న హృదయాల్ని కదిలించమని, మీ ప్రేమతో బలపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాను కన్న తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాస సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం సకల పరిశుద్ధులకు మనకును తోడుగుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. సమాధానంగా ఉండండి. God bless you all.